ఫ్రెండ్స్ నమస్తే. ఫ్రెండ్స్, నేను ఈరోజు వర్షంకు మందులు కొట్టడానికి మందులు తీసుకొచ్చిన ఫ్రెండ్స్. ఇగో చూడండి, ఇది మోనోక్రోటోఫాస్ లీటర్ది. తర్వాత 4 ఎకరాలు కాబట్టి లీటర్ బావు తెచ్చిన. ఇదేమో సాఫ్ పౌడర్, అంటే ఇది మైకోజెల్, కార్బండిజమ్ మైకోజెల్ ఇది. ఇది కూడా కిలంబావు తీసుకొచ్చిన 4 ఎకరాలకు వచ్చేసి. తర్వాత జింకు, ఇదంతా గ్రోమర్లో తీసుకొచ్చిన ఫ్రెండ్స్. ఈ జింకు కేజీ తీసుకొచ్చిన. అయితే మొత్తం 4 ఎకరాల పొలానికి మేమే పిచికారు చేసుకుంటున్నాం. ఎందుకంటే కిరాయి పెట్టాలంటే కూడా మనకు సొంతం పంపు ఉంది. నేను నా కొడుకు ఇద్దరం కలిసి కొడతాం ఫ్రెండ్స్. ఇవన్నీ మొత్తం ఒకతోన కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఎన్ని పంపులు అవుతుంది అనేది, ఎకరాకు ఒకవేళ 10 పంపుల లెక్కన మనం అనుకున్నా కూడా 40 పంపులు ఒక దాంట్లో బకెట్లో కలిపేసుకొని మనం మొత్తం పిచికారు చేసుకోవాల్సి వస్తుంది. ఇది కొడితేనే చేనుకు ఏమైనా రోగం ఉన్నా కూడా, ఒకవేళ జింకు లోపం ఉన్నా కూడా, జింకు మందు వాడడం వలన జింకు లోపం ఉన్నా కూడా మనకు క్లియరెన్స్ అనేది వస్తుంది అన్నమాట. తొందరగా రికవర్ అవుతుంది. ఇప్పటికి నేను కరెక్ట్ 15 రోజులు అవుతుంది, ఈ రోజుకు 15 రోజులు అవుతుంది నాటి. ఈ సల్వ వలన చేను అంత కుదురుకోలేదు. ఈ చలికాలం ఇట్లా చేను ఇట్లా కావడం వలనే చూడు మనం ఇక్కడ జింకు కానీ మోనోక్రోటోఫాస్ ఇది వాడి మళ్ళీ మూడో నాడు ఇప్పుడు వాటర్ తీసేసినాం చేనులో. మూడో నాడు మళ్ళీ వాటర్ వేయాలి. వాటర్ వేసి మొత్తం యూరియా, పిలకలు రావడానికి గుళికలు అవి వాడితే తొందరగా చేను అనేది మనకు రికవర్ అయిపోతుంది. ఇది మొత్తం ఇట్లా కలుపుకోవాలి ఫ్రెండ్స్. మంచిగా కలుపుకొని అన్ని మందులు కలియబెట్టుకున్న తర్వాత ఈ పంపుకు ఒక లోట స్టార్ట్.
ఫ్రెండ్స్, మొత్తానికైతే 40 పంపులు మొత్తం 4 ఎకరాలకు సరిపెట్టిన. పొద్దుగాల 7 గంటలకు స్టార్ట్ చేసినాం ఫ్రెండ్స్. ఇంత పొద్దు అయింది, అన్నం కూడా తినలేకోలేదు. 11 కానికి వస్తుంది ఫ్రెండ్స్. అయిపోయింది మొత్తం మీద అయితే అయిపోగొట్టినాం. బాయ్.